ఏంటది?
చిక్కుడుకాయ
ఎక్కువ చేయకు, తినవా పంది తిన్నట్టు.
స్ప్రే తీసుకొస్తే జల్లొచ్చు అటు మీద. అవి చిన్న చిన్నవి కదా. ఏదో బొబ్బాస్కాయ అండి, కాయలు వచ్చినాయి కానీ చూపిను ఇప్పుడల్లా. ఇదేమో పుదీనా బాగా వచ్చింది. దీనికి నీళ్లు పోయాలి. స్ప్రే తీసుకొస్తే ఏడొచ్చింది. అందరికీ హ్యాపీ సండే. సింపులే ఇది, మన కొట్లో తెచ్చుకుంటాం కదా షాపులో, అది చిన్న రెబ్బ అంటితే చాలు అదే అల్లుకుపోతూ ఉంటుంది. ఏమో తులసి చెట్టు, తులసి ఒకరు కూడా తింటే మంచిది. ఏడేమో ఇది పెట్టాము మందారం, పెరిగిద్దలు చూద్దాం. కొమ్మిరిచి పెట్టాము. ఇదో చెట్టు, మరి ఇది కాయలు వస్తాయో ఏమవుతాయో అర్థం కాలేదు. దీనికైతే వస్తున్నాయి. ఇదేమో జామ మొక్క, అది ఒకటి పెట్టాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే అనమాట అందరికీ. ఈరోజు అయితే చాలా లేట్గా లెగిసాను నేను. సెవెన్ సెవెన్కి లెగిసాను. వన్ అవర్ అవుతుంది. ఏం పని చేయలేదు ఇంకా, బట్టలు అంతే ఉన్నాయి. ఓన్లీ ఇల్లు ఒక్కటే అయితే ఊడ్చాను అనమాట. అంటులు తోముకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, మళ్ళీ చర్చికి వెళ్ళాలి ఈరోజు. నిన్నైతే మా గుడి ఫెస్ట్ జరిగిందండి. బావ అయితే వర్క్కి వెళ్ళిపోయాడు, అందువల్ల వీడియో పెట్టడం అయితే కుదరలేదు. మాకు పెళ్ళయి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు ఎప్పుడు వర్క్ చేసింది లేదండి, నాకు హెల్ప్ చేసింది. ఫస్ట్ టైం అయితే చిక్కుడుకాయలు వలవమన్నా అంటే మళ్ళీ లేట్ అయిపోతాయి కదా, నేను వర్క్ అంతా చేసుకుని మళ్ళీ అవి తీసుకోవాలంటే, అందుకని కొంచెం అవి అయితే తీసి పెట్టని చెప్పాను, తీస్తున్నారు. ఆయన అవి తీసే లోపల బట్టలు ఉతికేసుకోవాలి నేను. ఖుషి అయితే ఇంకా లెగవలేదు. ఖుషి మా తమ్ముడు ఇద్దరు పండుకొని ఉన్నారండి, వాళ్ళు ఎవరు లెగవలేదు ఇంకా.
తీస్తావా మొత్తం?
మొత్తం తీసేయాలా?
అవి మొత్తం తీసేసే. చికెన్ ఉంది కదా, చికెన్లో వేసి వండేసేస్తా.
మొత్తం ఉండేస్తా.
చిక్కుడుకాయలను చికెన్ కలిపి కర్రీ వేసేసేస్తా. వైట్ రైస్ వండేసేస్తా, అయిపోతుంది. నైట్ తిన్నారు కదా బిర్యానీ, మళ్ళీ ఎందుకు? ఓకేనండి, మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆ డ్రెస్ బాగుందండి,
అలానే మా Prem Manasa Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ డ్రెస్ బాగుందండి. ఇది కామెంట్ వచ్చింది.
నాదా? అవునా, thank you. నీ కాదు, పెట్టిన వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్,
చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదండి. మరి
లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ లైక్ వల్ల ఆ ఛానల్ ఇంకా
ఎక్కువ మందికి రీచ్ అయింది, ఎక్కువ మందికి రీచ్ అయింది.
జనాల్లోకి రీచ్ అవుతుంది అనమాట ఆ ఛానల్ వీడియో అనేది. అలా మీరు చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్. సరే, నేను బట్టలు ఉతుక్కుంటా.
సాయంత్రం కూడా వచ్చేసింది కూర.
ఉండొచ్చు, చెప్పలేం. మార్నింగ్ ఎవరు తినరుగా, తింటే తక్కువ. ఆ పిల్ల లెగిస్తే ఆ పిల్ల టిఫిన్ తెచ్చుకుంటుంది. చర్చికి వెళ్ళినప్పుడు నేను తినకుండా వెళ్తా, వచ్చినా తింటా అంతే. బట్టలు ఉతకాలండి, వెయిట్ చేస్తున్నాయి రా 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 అని నా దగ్గరికి. చాలా ఉన్నాయి ఉతకాలి. సరే.
వాషింగ్ మిషన్ కొనాలి త్వరలో. కొన్ని ఈఎంఐలు ఉన్నాయండి, ఒక ఐదు నెలల్లో కంప్లీట్ అయిపోతాయి. ఆ తర్వాత ఇంట్లో ఒకటి ఒకటి అన్నీ సమకూర్చుకుంటూ ఉండాలి. ముందు వాషింగ్ మిషన్ తీసుకోవాలి, చాలా పని ఉంది. అయిపోయినాయా బట్టలు?
వద్దులే.
చికెను ఏంటో పెట్టే చికెను?
పచ్చిమిర్చి బాక్స్ ఉంటుంది చూడు, పొడుగు బాక్స్.
ఇదిగో ఇది పట్టుకు, ఇది పట్టుకో, డోర్ వెళ్తుంది.
పచ్చిమిర్చి
ఎన్ని?
మూడో నాలుగో తీసుకో.
ఇదిగో పచ్చిమిరపకాయలు అయిపోయినట్టున్నాయి, తీసుకురావాలా?
ఆడ కత్తిపేట ఉండిద్దిగా.
నిన్న బిర్యానీ చేసుకున్నాం కదండి, అది ఇంకా ఎందుకులే ఎక్కువ అవుతుందని కొంచెం చికెన్ ఉంచాము, ఈరోజు తిందామని. చెప్పు ఏం తేవాలి?
కత్తిపీట
కత్తిపేట చికెన్, దాని కాంబినేషను చిక్కుడుకాయ చేస్తుంది, రెండు కలిపి మిక్సింగ్ చేస్తుంది.
చిక్కుడు
మరి ఫస్ట్ టైం తింటున్నా, కానీ ఫస్ట్ టైం ఏదన్నా బాగానే ఉంటుంది, తర్వాత నుంచే బాగాదు ఎవరు వండినా కదా.
తెలియదు.
అదేంది
పెద్ద పెద్ద మొక్కలు ఎంత చిన్నగా
అంతే. ఏందో అడుగంటుందా పైన?
అది అదిలే పొంగు వస్తుంది కదా,
ఉడకబెట్టి తినచ్చు కదా,
తినొచ్చు.
బాగుంది. గ్యాస్ కదా,
పప్పులు ఇంకా బాగుంటాయి.
పప్పు అయితే ఉంది.
అవునా, బాగుంటాయి పప్పులు.
మరి ఇంకేం తిన్నా అనుకున్నా?
ఆకు తింటావుగా నువ్వు అప్పుడప్పుడు.
ఇప్పుడు బాగుంది.
నాకు కొంచెం చిల్లుల్లిపాయలు
ఉండిపోయావా? అడిగంటే చిక్కుడుకాయ అది.
మసాలా వేసాను కదా, టూ మినిట్స్ ఉన్నాక చికెన్ వేస్తాను.
రెండు నిమిషాలు ఆగినాక చికెనా?
చికెన్ వేసేసుకుందాం.
అటు నుంచి దీంట్లో ఉడకబెట్టిన వేసేసిన అదేనా ఇంకా?
పసుపు వేసుకుందాం ఇందాక, చికెన్కి సరిపోయినంత ఉప్పు వేసుకుందాం.
ఉమ్,
ఇందాక ఒక స్పూన్ వేసాను, ఎక్కువ తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. చికెన్ బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అవ్వాలి చికెన్ నుంచి, అప్పుడు దాకా చికెన్ ఉడికియాలి.
ఉమ్, ఉమ్,
కొంచెం ఒక టూ మినిట్స్ హైలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టేసేస్తే చికెన్ బాగా ఉడుకుతుంది.
ఉమ్. అది అది చిక్కుడుకాయలు వేయలేదా?
ఉడికినాక బాగా చిక్కుడుకాయలు ఆల్రెడీ ఉడికినాయే కదా, వేయాలి.
వేయలేదు ఇంకా చిక్కుడుకాయలు. దీంట్లో తిప్పనా ఒకసారి?
అది ఏ అది కర్రీ వద్దు, అయినా తిప్పాల్సిన అవసరం లేదు.
ఇదేనా ఇది? ఇదేగా?
నీళ్ళు ఎవరు తిప్పరు,
ఆ?
వాటర్ ఎవరు తిప్పరు.
ఏం సౌండ్
లైట్ ఏమొద్దు,
సర్దే సరిపోలేదు దానికి, సరిపోద్ది.
సరే సెట్ అవుతుంది.
చిక్కుడుకాయ వేస్తున్నావా?
చికెన్ ఉడికింది.
వేసి ఉమ్, ఆ.
చిక్కుడుకాయ వేసి ఒక టూ మినిట్స్ ఉంచితే ఆ చికెన్ ఫ్లేవర్ అనేది దీనికి పట్టిద్ది. తర్వాత కారం వేసేసుకోవచ్చు. ఇది కొంచెం ఆయిల్లో మగ్గుతుంది.
తిప్పు తిప్పుతావా లట్టా ఉంచేస్తావా?
తిప్పుతా తిప్పుతా
అన్నీ కొత్త కొత్త ట్రై చేస్తున్నావా?
ఒక రెండు మూడు నిమిషాలు ఉంచితే ఆ మసాలా చికెన్ ఫ్లేవర్ అంతా దీనికి పడుతుంది. కొంచెం ఉండని ఆయిల్ కారం వేసినాక అప్పుడు సిమ్లో పెట్టుకుందాం.
సిమ్లో పెట్టేసి.
కారం వేసుకుందాం.
ఎక్కువ సరిపోయింది నాకు దాంట్లో ముక్కలు.
ఏం వేసినా నేను సరిపో నీకు నీకు
తిప్పేసి ఉప్పు వేసావుగా,
సరిపోలేదా?
సరిపోయింది ఉప్పు.
కలర్ రాలా?
ఇంకేం కలర్ వచ్చింది?
కారం ఎత్తే ఎర్రగా రావాలి కదా.
తీసుకురా షుగర్ తీసుకురా. నువ్వు తినవా?
నాకు స్ప్రైట్ బాటిల్ తినేసాను.
అయ్యి కొంచెం మరి రేషన్ తెత్తాం మర్చిపోతున్నాను. చాలు లేపు.
ఆ మేడం వచ్చింది, తీసుకెళ్ళిపోతాను. లేకపోతే.
బండి అడ్డం ఉందా నాది?